నాలుగు గ్రహాల అనుగ్రహం కుంభస్థలాన్ని కొట్టే రాసులేంటో తెలుసుకుందాం. మేషం అగ్రస్థానంలో ఉండాలని కోరుకునే ఈ రాశివారు అటు ఆదాయపరంగాను ఇటు ఉద్యోగపరంగాను ముందుకు దూసుకుపోవలసిన సమయం ఆసన్నమైంది. కొద్ది చొరవ ప్రయత్నాలతో వీరి ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీల్లో వీరి అంచనాలు నిజమై ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో తమ సమర్థతను నిరూపించుకొని అందలాలు ఎక్కడానికి అవకాశాలు అందుతాయి. విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న కల నెరవేరడం జరుగుతుంది. వృషభం పట్టుదలకు, ప్రణాళికలకు ప్రతిరూపమైన ఈ రాశివారు ధనాభివృద్ధికి సంబంధించి తమ ప్రతిభా పాటవాలను, నైపుణ్యాన్ని, దూరదృష్టిని పణంగా పెట్టాల్సిన అవసరం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్ల వంటివి బాగా లాభిస్తాయి. ఉద్యోగంలో తమ సమర్థతను నిరూపించుకొని ఉన్నత పదవులు పొందడానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు కొద్ది మార్పులతో లాభాల బాట పట్టడం జరుగుతుంది. రాజీ మార్గంలో ఆస్తి వివాదాన్ని కూడా పరిష్కరించుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. మిథునం ఈ రాశికి గురు శుక్రులే కాక రవి, బుధకేతువులు కూడా బాగా అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాశివారు తమ బుద్ధి చాతుర్యాన్ని ఉపయోగించుకొని ఆదాయాన్ని పెంచుకోవడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి బయటపడాల్సి ఉంటుంది. సమయం అందుకు అన్ని విధాలుగాను అనుకూలంగా ఉంది. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించే పక్షంలో రావాల్సిన సొమ్ము, బాకీలు చేతికి అందడంతో పాటు ఆస్తి, ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. సొంతింటి కల నెరవేరే అవకాశం కూడా ఉంది. కన్యారాశి వ్యూహ రచనలో ఒక ప్రణాళిక ప్రకారం వ్యవహరించడంలో సిద్ధహస్తులైన ఈ రాశి వారికి రాశ్యాధిపతి బుధుడు లాభస్థానంలో బాగా అనుకూలంగా ఉండడం వల్ల ఏ వ్యవహారం చేపట్టినా విజయవంతం అవుతుంది. ఆర్థిక ఆస్తి వ్యవహారాలను అనుకూలంగా పరిష్కరించుకోవడానికి ఇది ఈ సమయం కలిసి వస్తుంది. ఇతరుల మీద ఆధారపడకుండా సొంత ఆలోచనలతో ఆదాయ వృద్ధికి ప్రయత్నించడం మంచిది. షేర్లు, స్పెక్యులేషన్లు, మదుపులు, పెట్టుబడులు బాగా లాభించే అవకాశం ఉంది. ధనుస్సు లక్ష్య సాధనకు, కలల సాకారానికి విశేషంగా శ్రమించే తత్వం కలిగిన ఈ రాశి వారికి రాశ్యాధిపతి గురువుతో పాటు శుక్ర, బుధ, రవి, కుజులు కూడా బాగా అనుకూలంగా ఉండడం వల్ల ఒక వ్యూహం ప్రకారం ఆదాయ వృద్ధికి ప్రయత్నించడం మంచిది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సిద్ధిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగంలో పదోన్నతులకు, వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరగడానికి అవకాశం ఉంది.
విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న కల కొద్ది ప్రయత్నంతో నెరవేరుతుంది. మకరం, పట్టుదలకు, మొండి ధైర్యానికి, క్రమశిక్షణకు మారుపేరైన ఈ రాశివారు ఆదాయానికైనా ఉద్యోగానికైనా సమస్యల పరిష్కారానికైనా ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. ఆదాయం బాగా వృద్ధి చెందే అవకాశం ఉంది. షేర్లు, స్పెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీల్లో నక్కతోకను తొక్కడం జరుగుతుంది. కొద్ది ప్రయత్నంతో బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. రాజీ మార్గంలో ఆస్తి సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. సొంత ఇంటి కల, విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న కల కూడా నెరవేరుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.